సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద సీఎం రేవంత్ రెడ్డి, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ చిత్రపటాలకు పాలాభిషేకం చేసిన తెలంగాణ రాష్ట్ర ప్రోటోకాల్ చైర్మన్ ఆదిత్య రెడ్డి ఆధ్వర్యంలో ఎస్సీ, బీసీ, మైనారిటీ బిల్లులు అసెంబ్లీలో ప్రవేశ పెట్టి బిల్లు ఆమోదించినందుకు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలిపి పాలాభిషేకం చేసిన కాంగ్రెస్ ప్రోటోకాల్ చైర్మన్ ఆదిత్య రెడ్డి, స్థానిక పటాన్చెరు మండల అధ్యక్షులు సుధాకర్ గౌడ్, మాజీ సర్పంచ్ శివానందం, మాజీ సర్పంచ్ జయమ్మ, మాజీ లకుడారం సర్పంచ్ రాజిరెడ్డి, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ. రేవంత్ అన్న నాయకత్వం. జై కాంగ్రెస్. రేవంత్ అన్న నాయకత్వం. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. రోజు ఎందుకంటే బీసీ రిజర్వేషన్ పెంపుడు బిల్లు మరియు ఎస్సీ వర్గీకరణ బిల్లు రెండు, ఏమైందన్న? ఎస్సీ వర్గీకరణ బిల్లు రెండు పాస్ అయినాయి అసెంబ్లీలో. ఇది చాలా చారిత్రాత్మకం. రేవంత్ అన్న నెరవేర్చిండు రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాటని. అందరికీ మళ్ళీ మరీ ధన్యవాదములు. ఇదొక దీన్ని ఇంకా ముందుకు తీసుకుపోతుంది కాంగ్రెస్ పార్టీ. జై కాంగ్రెస్.
అందరికీ నమస్కారం. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన రెండు బిల్లులు, ఒకటి బీసీలకు కానీ, అదేవిధంగా ఎస్సీ సప్లాన్ కానీ, రెండు బిల్లులను ఏకపక్షంగా అసెంబ్లీలో తీర్మానం చేసి ఇప్పుడే అందరికీ కూడా చేకూరే విధంగా మన ప్రభుత్వం చేపట్టినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా దీనికి మన ఎస్సీ సప్లాన్లో కీలక పాత్ర వహించిన మన దామోదర్ రాజనరసింహ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఎందుకంటే ఎస్సీలు కానీ బీసీలు కానీ చాలా ఎన్ని రోజుల నుంచో ఈ పోరాటాలు జరుగుతున్నాయి. ఆ పోరాటాల ప్రతిఫలంగా ఇవాళ ఎవరు చేయలేని ఒక నిర్ణయాన్ని మన కాంగ్రెస్ ప్రభుత్వము తీసుకొని మన రాహుల్ గాంధీ ఆలోచన విధానం మనసులో పెట్టుకొని మన రేవంత్ రెడ్డి గారు నెరవేర్చినందుకు వారికి ఈ యొక్క ఎస్సీ బీసీ మైనార్టీ సోదరులు అందరూ కూడా రుణపడి ఉంటారని తెలియజేస్తూ జై కాంగ్రెస్.
చరిత్రలోనే చరిత్రాత్మకమైన నిర్ణయం తీసుకోవడము ఈ రోజు మన తెలంగాణ ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం చాలా గొప్పది. ఇది ఇలాంటి నిర్ణయం కూడా చరిత్రలో ఎవరు తీసుకోలేరు. ఇలా ఏదైతే ఉంటుందో ధైర్యం చేసి బీసీ, ఎస్సీ, ఎస్టీలకు, మైనార్టీలకు అందరికి కూడా సమన్యాయంగా చరిత్రాత్మకమైన నిర్ణయం తీసుకోవడం వల్ల అందరిలోన హర్షం వ్యక్తమవుతుంది. అందరు కూడా ఇక్కడ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అందరూ కూడా పాలాభిషేకం చేయడం జరిగింది. అందరం కూడా మేమందరం కూడా రుణపడి ఉంటాము. అతను ఏదైతే సీఎం గారు తీసుకున్న నిర్ణయానికి మేమందరము కట్టుబడి ఉన్నాము. కృతజ్ఞతగా ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది.
మన తెలంగాణ ప్రజాప్రభుత్వం పూర్వం చెప్పేవాళ్ళు ఇందిరమ్మ రాజ్యం అంటే ఎలా ఉంటుంది అని చెప్పేటానికి ఉదాహరణగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో తీసుకున్న నిర్ణయం చాలా గొప్ప విషయం. ఎందుకంటే అన్ని పార్టీలను ఒక ఏక తాటిపై తీసుకొచ్చి అందరితో మాట తీసుకొని ఇది చేయడం అనేది చాలా గొప్ప విషయం. బీసీలకు కానీ ఇక్కడ ఎస్సీలకు కానీ ఈరోజు రాష్ట్రంలో అందరికీ మంచి జరుగుతుందంటే ఈ బీసీ రిజర్వేషన్ కానీ ఎస్సీ సప్లాన్ కానీ ఇవన్నీ చేయడం వల్ల అందరికీ బాగుంటుంది. కాబట్టి గౌరవ రేవంత్ రెడ్డి గారు మరియు అతని ముఖ్య టోటల్గా ఉన్నటువంటి మంత్రివర్గము, దాంట్లో మన జిల్లాకు సంబంధించిన దామోదర్ రాజనరసింహ గారికి, అలాగే మన గౌరవ రాహుల్ గాంధీ గారు దీనికి ఓ సాహసమైన నిర్ణయానికి పునాది వేసినటువంటి రాహుల్ గాంధీ గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మన రాష్ట్ర అసెంబ్లీలో ఉన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తాం.